హలో అండి, టైలరింగ్ నోట్బుక్లో పదకొండో క్లాస్లో అయితే మనం ఉన్నాం కదా. ఇంతకుముందు పదో క్లాస్లో వచ్చేసి లైనింగ్ ఏ విధంగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూసాము. అయితే ఇదో ఇక్కడ నేను తమ్మునైల్ అయితే చూపిస్తున్నా. బ్యాక్ పార్ట్లో పన్నెండు టిప్స్, ఫ్రంట్ పార్ట్లో ఇరవై టిప్స్, అలానే హ్యాండ్స్లో ఇన్ని టిప్స్తో మనం లైనింగ్ అయితే కటింగ్ చేసుకున్నాం కదా. అయితే మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే క్లాస్ వన్ నుండి అయితే చూడండి. చూడండి టైలరింగ్ నోట్బుక్ క్లాస్ వన్ నుండి అయితే ఎలాంటి బ్లౌజ్ కొలతలు తీసుకోవాలి, ఎలా కొలతలు తీసుకోవాలి, ఎలా నోట్ చేసుకోవాలి, ఆ నోట్ చేసుకుంది బుక్లో ఎలా డ్రా చేసుకోవాలి, ఎలా మ్యాటర్ రాసుకోవాలి, అలానే ప్రాక్టీస్ కోసం అయితే ఎలా పేపర్ కటింగ్ చేసుకోవాలి అన్నీ అయితే చూసాం. లైనింగ్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూసాం. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చూస్తున్నాం. అయితే స్టిచ్చింగ్ అనేది లైనింగు అలానే బ్లౌజ్ క్లాత్ జాయింట్ చేసే క్లిప్ అయితే నాకైతే మిస్ అయిపోయింది, పోయింది. కాబట్టి అయినా అది చాలా ఈజీ కదా, మీ అందరికీ తెలిసిందే, అన్ని వీడియోస్లో మనం చూస్తూ ఉంటాము. కాదంటే నెక్స్ట్ వీడియోలో క్లారిటీ అయితే ఇస్తాను, ఓకేనా. ఇప్పుడైతే మనము డాట్స్ అయితే పెట్టుకుందాము. ఆల్రెడీ డాట్స్ అనేది ఎంత పొడవు తీసుకోవాలి, ఎక్కడికి తీసుకోవాలి అనేది మనము నోట్బుక్లో చూసాము, పేపర్ కటింగ్లో చూసాము. ఇక్కడ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు కూడా మార్కింగ్ అనేది చేసాము, ఓకేనా. పొడవు వచ్చేసి మనకి నాలుగు ఇంచీలు అలా అయితే ఉంది. లూజ్ అనేది వన్ ఇంచ్ అనేది మనం పెట్టేసుకుంటున్నాము. మధ్య భాగం నుండి మనకి లాస్ట్ ఖర్చు కుట్టు వరకు ఉన్న ప్లేస్లో సగానికైతే మనం డాట్ అనేది వేసుకుంటున్నాం అనమాట. ఇదే విధంగా టూ డాట్స్ వేసేస్తే సరిపోతుంది అనమాట. సింగిల్ స్టిచ్ వేసేస్తే సరిపోతుంది, డబుల్ స్టిచ్ అయితే ఏం అవసరం లేదు. చివరికి కోన్ షేప్లో రావాలి, క్రాస్గా రావాలి, సరేనా. ఇప్పుడు దీనికైతే పైపింగ్ అయితే యూజ్ చేద్దాం. నేను అక్కడ మిషన్ మీద బండలు అయితే పెట్టాను చూడండి. ఎప్పుడైనా సరే మన స్టిచ్చింగ్లో వచ్చేసి క్లాత్తో రెడీ చేసిన పైపింగ్ అనేది ఒకప్పుడైతే వేసేవాళ్ళము. ఇప్పుడు రెడీమేడ్ పైపింగ్ అయితే వచ్చేసింది కదా, అందుకని చెప్పి ఎక్కువ శాతం అయితే రెడీమేడ్ పైపింగే యూజ్ చేస్తున్నాము, క్లాత్స్ అయితే వేయట్లేదు. ఎందుకంటే ఒక్కొక్క designer blouse, pot neck, boat neck, princess cut అలాంటి బ్లౌజులకి మనకి త్రీ మీటర్స్ కావాలి పైపింగ్ అనేది. దానికి క్లాత్ ఎంత కావాలి, అలానే కటింగ్ చేయాలి, స్టిచ్ చేయాలి, మనకి టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. తొందరగా బ్లౌజులు కుట్టలేకపోతున్నాం. ఇదైతే మనకి మీటర్ వచ్చేసి పది రూపాయలు, ఇంకా తక్కువ, హోల్సేల్లో పది రూపాయలకి తక్కువే పడుతుంది. కాబట్టి ముప్పై రూపాయలైనా పర్లేదు, మనం పైపింగ్కి వచ్చేసి ప్రిన్సెస్ కట్కి అయితే యాభై రూపాయలు ఇంకా ఎక్కువే మనమైతే వేయచ్చు. నార్మల్ బ్లౌజుకి అయితే ఒక ముప్పై రూపాయలు అలా వేసుకున్నా సరిపోతుంది. అంటే యాభై రూపాయలు అంటే ఎవరు ఇవ్వట్లేదండి ఈ మధ్యన. అందుకని చెప్పేసి పైపింగ్ అయితే నేను ఇక్కడ వేసేస్తున్నాను. ఒకవేళ పైపింగ్ ఎలా వేసుకోవాలి ఏంటి మీకు ఐడియా లేకపోతే మన ఛానల్లో బోలెడన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, రెడీమేడ్ పైపింగ్ గురించి ఎలా వేయాలని గురించి వివరంగా అయితే ఉంది. కాదు అంటే ఇంకొక వీడియో చేయమంటే చేస్తాను, సరేనా.
అలా పైపింగ్ అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే డాట్స్ అయితే చూద్దాము. డాట్స్ మార్కింగ్ అనేది కటింగ్లోనే మనం చూసాం కదా, సేమ్ టు సేమ్ అదే విధంగా మనం వెడల్పు అలానే పొడవు పెట్టుకున్నాం కాబట్టి సేమ్ దాని మీదే కుట్లు వచ్చేటట్టు ఒకటి కాకపోతే రెండు వేసేసుకోండి. స్టార్టింగ్లోను ఎండింగ్లోను రబ్ చేసుకోండి, అంతే. చాలా ఈజీ కదా. డాట్స్ కూడా మీరైతే చూసిన ప్రతి ఒక్క వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎంతమందికి ఈ క్లాసెస్ ఇష్టమా అని తెలుసుకుంటేనే నేనైతే నెక్స్ట్ అనేది pot neck, boat neck, princess cut, high neck, katori cut, అలానే ఆల్టర్ నెక్, అలానే కాలర్ నెక్, ఈ బ్లౌజులన్నీ టైలరింగ్ నోట్బుక్లో అయితే పెడతాను. చూసారా డాట్స్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంకెక్కడేమి కుట్టాక లాస్ట్ బ్లౌజు ఫిట్టింగ్లో కూడా చూపిస్తాను. సూపర్ అయితే వచ్చాయి. మీరు ఇదే విధంగా అయితే డాట్స్ పొడవులు కానీ వెడల్పులు కానీ మీరు తీసుకోండి, చాలా చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఎవరికైనా ఏ ఏజ్ వారికైనా ఏ సైజు వారికైనా ఎలా తీసుకోవాలనేది మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. మనం సైజు ఒక్కటే చూసుకుంటే సరిపోదండి, ఎప్పుడైనా ఫ్రంట్ డాట్స్ వేసేటప్పుడు ఏజ్ కూడా చూసుకోవాలి, అలానే కప్పు షేప్ కూడా చూసుకోవాలి. కప్పు సైజు పెద్దగా ఉంటే డాట్స్ అనేవి ఒకలా వేయాలి, సన్నటోళ్ళకి ఒకలా వేయాలి, సరేనా. కొందరు నడుము సన్నగా ఉంటుంది కానీ మనకి కప్పు షేప్ అనేది అంటే కప్పు సైజ్ అనేది పెద్దగా ఉంటుంది, అది కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడైతే చూడండి అక్కడ ఖర్చు అనేది మనకి అడ్డంగా వచ్చేస్తూ ఉంటుందని అలా నేనైతే కట్ చేసుకొని ఇప్పుడైతే సేఫ్ బెల్ట్లు ఆల్రెడీ రెడీ చేసాను. ఇక్కడైతే జాయింట్ అయితే చేసేస్తున్నాను. ఒకవేళ మీకు ఏమైనా కుట్టేటప్పుడు కానీ కటింగ్లో కానీ ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మన ఛానల్లో థర్టీ డేస్ వీడియోస్ ఉన్నాయి, అలానే వన్ నాట్ ఫైవ్ వీడియోస్ ఉన్నాయండి. చాలా స్లోగా మీకు చాలా బాగా అర్థమయ్యేటట్టు అయితే పెట్టాను. ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఒకసారి బేసిక్ బ్లౌజ్ కటింగ్ వీడియోస్ అని కొట్టండి, అందులో నూట ఐదు క్లాసులు అయితే ఉంటాయి. అవన్నది పర్ఫెక్ట్గా నూట ఐదు చూడాలి కానీ మీరు టైలరింగ్కి ఎక్కడికి వెళ్ళవసరం లేదు. చాలా ఈజీగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే నేర్చవచ్చు. ఎందుకంటే చాలా వివరంగా చెప్పాను అవి, సరేనా. ఇప్పుడైతే సేఫ్ బెల్ట్ అయితే ఈ విధంగా ఇన్విజిబుల్గా అయితే మనము వేసేసాం కదా. ఇప్పుడు అలా డబుల్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది, లేదు అంటే సింగిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని ఉల్టా అయితే నేనైతే చేసేస్తున్నాను. చూడండి లోపల ఉన్నది వచ్చేసి బయటకైతే తీసేస్తున్నాను. మన వీడియోస్ మీకు ఏమైనా యూజ్ఫుల్గా ఉంటే నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సరేనా. ఇప్పుడైతే చూడండి ఒక్కొక్కసారి సిల్క్ బ్లౌజులు అన్నాక మనకి జారిపోయి కుట్లు వచ్చేస్తూ పిగిలిపోతూ ఉంటాయి. కాబట్టి అలాంటప్పుడు మీరు బ్లౌజులు ఎక్కువ రోజులు మనకి నీట్గా ఉండాలి అనుకుంటే ఇలా డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి. అంటే మీరు అనుకోవచ్చు ఇలా కుట్లు బయటకు కనిపించొద్దు, కనిపిస్తే బాగోదు, ఫినిషింగ్ బాగోదు, కుట్లు కనబడకపోతే నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఓకే, ప్లెయిన్ బ్లౌజులకైతే అవన్నీ కనిపించవు, తర్వాత బయట అఫీషియల్గా ఉండే వాళ్ళకి. కానీ మన బ్లౌజులు మనం కుట్టుకునేటప్పుడు ఇలా డబుల్ కుట్లు వేసుకుంటే ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అలానే లైనింగ్ బ్లౌజ్ కాబట్టి అందులో దారం కూడా మీకు కనిపించదు, అలానే స్టాండర్డ్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఎన్ని సంవత్సరాలు మనం వాడినా బాగుంటుంది. చూడండి, ఇవి బండలు అనమాట. ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయండి. రెడీమేడ్ పైపింగ్లో కూడా చాలా రకాలు ఉంటాయి. జరీలో ఉంటాయి, పట్టులో ఉంటాయి, కాటన్లో ఉంటాయి, రకరకాలు ఉంటాయి. దాని గురించి నేనైతే వీడియో కూడా చేశాను మన ఛానల్లో, చూడండి. ఇప్పుడు ఇక్కడ కూడా సింపుల్గా మనం ఆ విధంగా పెట్టేసి నేను ఇక్కడ డబుల్ పాదంలోనే కుడుతున్నాను, అది కూడా మీరైతే అబ్జర్వ్ చేయండి, సరేనా. సింగిల్ పాదంతో అయితే నీట్ పైపింగ్ అంటే కొద్దిగా లావుగా వస్తుంది, డబుల్ పాదంతో అయితే పైపింగ్ అనేది సన్నగా వస్తుందన్నమాట. ఎందుకంటే ఆ ఫూట్కి ఫూట్కి మధ్యలో గ్యాప్ అనేది చాలా చిన్నగా ఉంది కాబట్టి మనకి పైపింగ్ సన్నగా వచ్చేస్తుంది. ఇది చాలా ఈజీగా కుట్టేయచ్చు మీరైతే, హమ్మింగ్ పని కూడా లేదనమాట. మనకి టైం అనేది పైపింగ్లో కూడా మనకి టైం అనేది కలిసి వస్తుంది. మనం కస్టమర్ బ్లౌజులు ఎక్కువ కుడుతున్నామంటే ఒక నాలుగు బ్లౌజులకి పైపింగ్ వేసే టైంలో మీరు ఒక బ్లౌజ్ కుట్టేయవచ్చు. నాలుగు బ్లౌజులకి మీరు పైపింగ్కి ఎంత డబ్బులు అడుగుతారు? నాలుగు ముప్పైలు వేసుకోండి, ఎంత అవుతుంది? చాలా తక్కువ కదా, ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు అలానే ఇస్తారు బయట అయితే కస్టమర్స్ అయితే. అదే మనం ఒక బ్లౌజ్ కుట్టుకుంటే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా తీసుకోవచ్చు కదా, అది కూడా చూసుకోండి, సరేనా. మళ్ళీ ఫినిషింగ్ కూడా బాగుంటుంది, మన క్లాత్ కంటే రెడీమేడ్ పైపింగ్ అనేది ఫినిషింగ్ బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్ షేప్ కూడా మనము ఉక్కు పట్టి కాజా పట్టి కూడా వేసేసుకుందాము. రౌండ్ షేప్ కూడా నేనైతే తీసేసాను కదా. ఉక్కు పట్టి కాజా పట్టికి వచ్చేసి మనకి రౌండ్లో మధ్యలో మిగిలి ఉంటుంది కదా క్లాత్, అది తీసుకోండి. అలా తీసుకొని అందులో సగానికి కట్ చేసుకుంటే ఒక సైడ్ వచ్చేసి కాజా పట్టి, ఒక సైడ్ వచ్చేసి ఉక్కు పట్టి పెట్టేస్తే సరిపోతుంది. ఉక్కు పట్టీకి ఎప్పుడైనా సరే ప్లెయిన్ క్లాత్ అయితే అలా లైనింగ్ క్లాత్ అయితే వేసుకోవాలి. కాజా పట్టీకి అనేది బ్లౌజ్ క్లాత్ అనేది వేసుకోవాలి. ఈ టైలరింగ్ నోట్బుక్ క్లాసెస్ మీరు కూడా నోట్బుక్ తెచ్చుకొని ప్రతిదీ వన్ బై వన్ అయితే ఎక్కించుకోండి. క్లాస్ వన్ నుండి అయితే ఉన్నాయి. అలానే పేపర్ ప్యాటర్న్ కూడా పేపర్ కటింగ్ చేసి ఆ ప్యాటర్న్ కూడా మీ సైజులో కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుంటే ఎప్పుడైనా ఈజీగా క్లాత్ మీద పెట్టి మీరైతే మార్కింగ్ చేసి మీరు బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా చేసేయగలరు. ఇవి వచ్చేసి చాలా ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఈ బ్లౌజెస్ వచ్చేసి మనకి ఎక్కడి నుండి వచ్చాయంటే విజయనగరం నుండి అయితే ఈ బ్లౌజెస్ అయితే వచ్చాయి, సరేనా.
ఒకసారి అయితే ఇంతకుముందు అయితే నేను వీడియోస్ అయితే చేశాను కదా, విజయనగరం నుండి అయితే మనకి ఒక ఫ్యామిలీ నుండి అయితే చాలా బ్లౌజులు వచ్చాయి. అంటే వాళ్ళవి ఇంకా నేనైతే స్టిచ్ చేయలేదు, కొన్ని బ్లౌజులు అయితే ఉండిపోయాయి కాబట్టి అదైతే ఇప్పుడైతే ఇందులో నేనైతే చేస్తున్నాను, సరేనా. ఈ విధంగా మనమైతే చూడండి, ఉక్కు పట్టి అనేది నేను బయట సీదా సైడ్ అయితే వేస్తున్నా, లోపలికి వెళ్తుంది. అలానే కాజా పట్టి అనేది రాంగ్ సైడ్ వేసి రైట్కి అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ఎక్స్ట్రా ఉంది, ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అలా కట్ చేసుకొని కుట్టేసండి. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా సరే కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా మీకైతే రిప్లై అయితే ఇస్తాను. అలానే ఇంకొక విషయం అయితే చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్లో ఆన్లైన్ క్లాసెస్ అలానే ఇంట్లో ఆఫ్లైన్ క్లాసెస్ అయితే నేర్పబడతాయి. ఇంట్లోకి వచ్చి అయితే ఆల్రెడీ నేర్చేసుకుంటున్నారు, అలానే ఆన్లైన్ క్లాసులకు కూడా జాయిన్ అయ్యారు. మొన్న నేను చూపించాను చూసారా ఇంతకుముందు వీడియోలో పేపర్ కటింగ్ ప్యాటర్న్ అనేది, అది ఆన్లైన్ క్లాసుల గురించి నేనైతే వాళ్ళ సైజులు బట్టి అయితే నేను కట్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే ఆన్లైన్ క్లాసులు ఎలా నేర్పిస్తాను, ఎన్ని రోజులు నేర్పిస్తాను, ఏమేమి నేర్పిస్తాను, ఎంత అమౌంట్ తీసుకుంటాను అనేది మీకు క్లారిటీ అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు కాజా పట్టే అనేది రెడీ అయిపోయింది కదా. చూసారా, అక్కడ పైన అయితే మనం కొంచెం అంత క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఎక్స్ట్రా ఉన్నది కరెక్ట్గా కట్ చేసేయండి. రౌండ్ షేప్ అనేది చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది, కాజా పట్టీకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలానే ఉక్కు పట్టి కూడా రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చేటట్టు మనం లెవెల్ అయితే చేసుకోవాలి. అలానే ఎక్కువ తక్కువ ఏమైనా ఉందా అని చెప్పేసి అయితే మనం చూసుకోవాలి. చాలామంది అయితే blouse cutting last hand marking, అలానే ఆమ్ హోల్ మార్కింగ్, నడుం మార్కింగ్ వరకే ఉంటున్నారు. సైడ్ జాయింట్ స్టిచ్ చేసాక చూడట్లేదు. సైడ్ జాయింట్ స్టిచ్ వేసాక నేనైతే నడుము లూజు, టోటల్ నడుము లూజు, టోటల్ బ్రెస్ట్ లూజ్ అయితే చూస్తాను ఖచ్చితంగా. ఫిట్టింగ్ కొలతలు అనమాట, అవి ఎవరు మీరు చూడట్లేదు. ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. చూడండి, ఇక్కడ ఉక్కు పట్టి నుండి నేను ఈ విధంగా అయితే కొలత బ్లౌజ్ నుండి అయితే ఇలా కొలతలు అయితే తీసేసుకుంటాను. చూడండి, ఎక్కడైతే షోల్డర్ ఉందో అక్కడ మార్కింగ్ చేసుకుంటాను. మనం ఇప్పుడు కుట్టడానికి షోల్డర్ ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని ఒక చిన్న ఒక పావు ఇంచు మాత్రమే మిగులుతుంది, అది కాజా పట్టీకి. చూడండి, ఇక్కడైతే నేను కొద్దిగా లూజే ఉంచేసానులేండి. ఇప్పుడైతే కాజా పట్టీ కూడా ఈ విధంగా కొలుసుకోండి. చూడండి, మనము పైపింగ్ వేయడానికి ఎంత క్లాత్ అయితే కావాలో అంత క్లాత్ని ఆ విధంగా విడిచిపెట్టండి.
అలా విడిచిపెట్టేసి ఆ విధంగా తీసుకోండి. ఎందుకంటే మనం అచ్చంగా కొలత బ్లౌజ్ నుండి ప్రతి ఒక్క కొలత కూడా తీసుకుంటున్నాం. కటింగ్లో కానీ, నోట్బుక్లో కానీ, పేపర్ కటింగ్లో కానీ, క్లాత్ కటింగ్లో ప్రతి ఒక్క కొలత మన సొంతం కొలత అయితే అస్సలు లేనే లేదనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరైతే తీసుకోండి కొలత బ్లౌజ్ నుండి ప్రతి ఒక్కటి కూడా. చూడండి, ఇక్కడైతే మనము షోల్డర్ కొంచెం ఎక్కువ ఉంది కదా, ఆ విధంగా చూసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కుట్టుల్లోకి అయితే ఒక హాఫ్ ఇంచు కంటే తక్కువ, పావు ఇంచు కంటే ఎక్కువ అలా కుట్టేస్తే సరిపోతుంది. స్టార్టింగ్లోను ఎండింగ్లోను కొద్దిగా రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజ్ అనేది ఒక్క ముడత లేకుండా నీట్ ఫినిషింగ్గా ఎంత బాగా వచ్చిందో మీకు లాస్ట్లో పిక్ అయితే చూపిస్తాను. చాలా నీట్గా అయితే కప్పు షేప్ కానీ, పైపింగ్ కానీ, రౌండ్స్ కానీ, హ్యాండ్స్ కానీ చాలా బాగా వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మీకు లైక్ అవుతుంది. మీ బ్లౌజులు కూడా మీకు ఇలానే సెట్ కావాలంటే మంచి సెట్ అయ్యే బ్లౌజ్ కొలతకు తీసుకోండి. అలానే ఎలా కొలతలు నోట్ చేసుకోవాలి, ఎలా డ్రా చేసుకోవాలి, ఎలా పేపర్ కటింగ్ ప్రాక్టీస్ చేయాలి ప్రతి ఒక్కటి చూడండి. అక్కడైతే కొద్దిగా ఎక్కువ ఉంది కదా, అదైతే నేను కట్ చేసేస్తున్నాను. ఇటు సైడ్ కూడా కొంచెం అంత ఎక్కువ ఉంది, ఇటు సైడ్ కూడా అలా కట్ చేసేస్తున్నాను. అలా కొంచెం అంత మిగిలేటప్పుడు ఏమంటే మనం నీట్గా స్ట్రైట్గా ఉండేటట్టు అయితే చూసుకోండి, సరేనా. ఇటు సైడ్ కూడా ఉందా లేదా అని ఒకసారి అయితే చూసుకోండి. మనకు కరెక్ట్గా ఉంది. ఏమైనా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే మనమైతే కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము చూడండి ఈ విధంగా పైపింగ్ అనేది పెట్టేసుకుందాము. పైపింగ్ అనేది మనకు లెఫ్ట్ సైడ్ ఉండాలి, క్లాత్లా ఉండేది వచ్చేసి రైట్ సైడ్ ఉండాలి. మన బ్లౌజు క్లాత్ అస్సలు కనిపించకుండా ఆ విధంగా పైపింగ్ అయితే పెట్టేయాలి. అలా పెట్టేస్తే మళ్ళీ ఇలా రిటర్న్ చేసేటప్పుడు అనేది మనకి బ్లౌజ్ క్లాత్ అనేది కనిపించకూడదు అనమాట. ఎలా అయినా సరే మనకి సింగిల్ ఫుట్తో నీట్గా పైపింగ్ అనేది పెద్దగా వచ్చేస్తుంది అనమాట. ఈ డబుల్ ఫుట్తో అనేది పైపింగ్ సన్నగా వస్తుంది. సన్నగా వస్తా వచ్చినా పర్లేదంటే ఇలా డబుల్ ఫుట్తో వేసుకోండి. లేదు మాకు లావుగా పైపింగ్ కావాలి అంటే సింగిల్ ఫుటే యూజ్ చేయండి, సరిపోతుంది. అలా దారాలు ఏమైనా మధ్యలో ఉంటే అలా మీరు మధ్య మధ్యలో కట్ చేసుకుంటే సరిపోతుంది. మన టైలరింగ్ నోట్బుక్ క్లాసెస్ మీకు కంటిన్యూ కావాలి అనుకుంటే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి. మీకు ఎంతమందికి లైక్ అవుతున్నాయా ఈ వీడియోస్ అనేది నాకైతే ఒక అవగాహన అయితే వస్తుంది. అలానే కామెంట్ చేయండి, సరేనా. లేదు అంటే నేను ఇంత కష్టపడి చూడండి ఒక బ్లౌజ్ గురించే టైలరింగ్ నోట్బుక్లో ఎన్ని వీడియోలు చేశాను, పదకొండు వీడియోలు చేశాను.
కాబట్టి ఇన్ని వీడియోలు మీరైతే పేపర్ కటింగ్ చేసుకోవచ్చు, ప్రాక్టీస్ అవ్వచ్చు, అలానే నోట్బుక్లో డ్రా చేయాలి, మ్యాటర్ రాయాలి, ఇవన్నీ చేయాలి. కాబట్టి మీకు ఎంతవరకు యూజ్ఫుల్ అవుతున్నాయని ఒక్క లైక్, ఒక్క కామెంట్, అలానే కొత్తగా చూస్తుండే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ మీకు పంజాబీ డ్రెస్, అలానే ప్యాంట్లో ఐదు రకాల ప్యాంట్లు చూపిస్తాను, పంజాబీ డ్రెస్ టాపుల్లో ఐదు రకాలు చూపిస్తాను, లాంగ్ ఫ్రాకుల్లో మూడు రకాలు చూపిస్తాను, బ్లౌజుల్లో పది రకాల బ్లౌజులు అయితే చూపిస్తాను. సరేనా ఫ్రెండ్స్? అలానే కిడ్స్ వేర్ కూడా ఉంటాయి. ఖచ్చితంగా మీకు అవసరమో అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఎవరికైనా, మీ నైబర్స్కి అలా ఎవరికి అవసరం అనుకున్నా మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ లింక్ని ఫార్వర్డ్ చేయండి. నాకు సపోర్ట్ ఉండండి. మీ సపోర్ట్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు బాడీ మెజర్మెంట్స్ కూడా నేను ఏ విధంగా తీసుకోవాలి, లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా తీసుకోవాలి, పంజాబీ డ్రెస్కి ఏ విధంగా తీసుకోవాలి, బ్లౌజ్కి ఏ విధంగా తీసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా మీకు చాలా ఈజీ మెథడ్లో అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే పైపింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది కదా. మనం హెమ్మింగ్ అయినా చేయొచ్చు, లేదంటే ఇంకో కుట్టు అయినా వేసేసుకోవచ్చు అనమాట. మనం కుట్టుకోవాలి అనుకుంటే చూడండి, చిన్న కట్టించుకుంటున్నా. రౌండ్లో వచ్చేసి ఒక నాలుగు దగ్గరలో, ఫ్రంట్ రౌండ్ దగ్గర రెండు దగ్గరలో, అలానే బ్యాక్ రెండు దగ్గరలో నాలుగు దగ్గరలో చిన్న కట్టించుకుంటే సరిపోతుంది. సరేనా? ఇప్పుడైతే రబ్ చేసేసి ఈ విధంగా క్లాత్ ముడతలు, బ్లౌజ్ ముడతలు లేకుండా నీట్గా పైపింగ్ క్లాత్ వచ్చేసి అలా పెట్టేసి ఆ చివరి భాగంలో ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నా. అయితే మన కస్టమర్స్ వచ్చేసి ఖచ్చితంగా మీరు హెమ్మింగ్ చేయండి అంటే చేస్తాము, లేదు ఏమనకపోతే నేనైతే మిషన్ కుట్టు అయితే వేసేస్తా. హెమ్మింగ్ టైం అయినా మనకు కలిసి వస్తుంది, అయినా నేను బయటకే ఇస్తాను అనుకోండి, వాళ్ళకైనా టైం కలిసి వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా అయితే చేస్తాను అనమాట. నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది చూడండి, ఎంత సన్నగా వచ్చింది. అయినా సరే మనకి డార్క్ గ్రీన్ అయితే వచ్చింది కాబట్టి బాగా కనిపిస్తుంది అనమాట. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది, రౌండ్ షేప్. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్ చేసే ముందు అయితే ఈ ఒక్కటైతే చూసుకోవాలి. ఏంటి అంటే కిందకు వచ్చేసి కరెక్ట్ పెట్టుకున్నాక చూడండి, ఇటు ఖర్చు పాయింట్లో వచ్చేసి ఒకటి పావించు ఎక్కువ, ఒకటి తక్కువ అయితే ఉంది. అలా ఎక్కువ తక్కువ ఉండేటప్పుడు రెండు సమానంగా కట్ చేయండి. అలా అలా కట్ చేస్తేనే మనకి ఆమ్ హోల్ రౌండ్లో మంచి ప్లస్ గుర్తు అయితే వస్తుంది, లేదా అంటే ప్లస్ గుర్తు అనేది రాదు. టూ హ్యాండ్స్ అదే విధంగా చేసేసుకోండి. అలా చూడండి ఆ విధంగా. తర్వాత రౌండ్ తీసే టైంలో కూడా, అంటే రౌండ్ తీసే దగ్గర కూడా ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అలా కొంచెం అంత అలా తీసుకుంటే సరిపోతుంది, సరేనా? ఇప్పుడైతే ఇది బ్యాక్ పార్ట్, కిందకైతే బ్యాక్ పార్ట్ అయితే ఉంది, ఫ్రంట్కి అయితే లోతు ఉంది కాబట్టి ఇది ఇటు సైడ్ అయితే కాదు. ఇంకొక పీస్ అయితే తీసుకుందాం.
ఇప్పుడైతే ఆ కట్ అయితే ఇచ్చుకున్నాం కదా హ్యాండ్ మధ్యలో, అక్కడ ఒక లైన్ తీసుకొని అక్కడ కూడా కొద్దిగా ఉబ్బులా ఉంది కదా, ఆ ఉబ్బులు అనేవి ఆ విధంగా తీసేద్దాం. అలా తీసాక ఇప్పుడు వచ్చేసి ఆ సెంటర్ మార్కింగ్ వచ్చేసి షోల్డర్ మీద పెట్టేసి మనం ఎలా చేతితో అంటే క్లాత్ అనేది నీట్గా ఉండేటట్టు కదలకుండా చూడండి, ఇక్కడ నేను వీడియోలో ఎలా చేస్తున్నాను అలా క్లాత్ అనేది కదలకుండా సేమ్ అలా తీసి ఇక్కడ నుండి అయితే మనము కుట్టేసేద్దాం. చూడండి కరెక్ట్గా మనకి షోల్డర్ దగ్గర ఆ డాట్ అనేది అంటే మార్కింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎలా చేయండి, సగం నుండి అటు సగం నుండి ఇటు అలా కుట్టినా సరే మనకి టైం వేస్ట్ అని అయితే నేను చెప్తాను, సరేనా? ఈ విధంగా ఒక స్టిచ్ అయితే కంప్లీట్ చేసాం కదా, దీని మీద ఇంకొక డబుల్ స్టిచ్ అనేది వేసేస్తే మనకు స్టాండర్డ్గా నీట్గా అయితే ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైనా హోల్సేల్కి వెళ్ళేటప్పుడు ఇలా రెడీమేడ్ పైపింగ్ని అడగండి, చాలా బాగుంటుంది. మంచి మంచి కలర్స్ ఉంటాయి, కలర్స్ కూడా చాలా బ్రైట్గా బాగుంటాయి అన్నమాట. మన క్లాత్ల కంటే ఆ పైపింగ్ అనేది షైనింగ్ ఉండి బాగుంటుంది. అది మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా టూ హ్యాండ్స్ ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ చూడండి బాడీ క్లాత్ కంటే హ్యాండ్స్ ఏమైనా ఎక్కువ ఉన్నాయా అని చెప్పేసి కటింగ్ అయితే చేసేస్తున్నాను. అలా ఏదో ఎక్కువ ఉన్నా సరే మనకు ఒకవేళ బాడీ క్లాత్ ఎక్కువ ఉన్నా సరే కొంచెం అంత ఆ విధంగా కటింగ్ చేసుకోండి, హ్యాండ్ క్లాత్ ఉన్నా కటింగ్ చేసుకోండి. అలా చేసుకున్నాక ఇక్కడ ఉక్కు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ లేకుండా పెట్టాను చూడండి ఫ్రంట్ పార్ట్. అలా పెట్టాక ఈ సైడ్ అయితే ఒకసారి ఇలా చూసుకోండి, ఇలా చూసుకుంటే బాగుంటుందన్నమాట. ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయా అని చెప్పేసి ఇటు సైడ్ అటు సైడ్ రెండు సైడ్లు చూసుకోండి. అలా చూసుకున్నాక ఇక్కడ బ్యాక్ పార్ట్ మధ్యలో సెంటర్లో అయితే పెడుతున్నాను, అటు ఎంత ఇటు ఎంత ఉంది చూసుకొని సెంటర్లో పెడుతున్నాను. ఇప్పుడు నడుము లూజ్ అయితే చూద్దాము. ఏడున్నర ఇంచులు అయితే మనకు ఉంది కదా, అంటే బ్యాక్ సైడ్ ఏడున్నర ఫ్రంట్ సైడ్ ఏడున్నర, మొత్తము మనకి ముప్పై ఒకటి అలా అయితే ఉంది. బ్యాక్ సైడ్ ఒక ఎనిమిది ఇంచులు అలా పెట్టేసేయండి, ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ అలా ఎక్కువైనా పర్వాలేదు. ఖర్చు పాయింట్ అయితే రెండు ఇంచులకైతే పెట్టేశాను అనమాట. అలానే చూసుకోండి మనకి మొత్తం ఏమంటే ముప్పై ఇంచీలు నడుము లూజ్ కదా, బ్యాక్ పార్ట్ పదిహేను ఇంచీలు ఫ్రంట్ పార్ట్ పదిహేను ఇంచీలు, అంటే ఉక్కు పట్టీలో ఏడున్నరకి, బ్యాక్ పార్ట్లో మధ్యలో డాట్ పెట్టాం కదా ఇటు ఏడున్నర అటు ఏడున్నర, ఫ్రంట్ పార్ట్లో కాజా పట్టి వచ్చేసి ఎనిమిది ఇంచీలు అలా చూసుకోండి. హ్యాండ్ లూజ్ ఐదున్నర అలా పెట్టేసేయండి. అలానే ఆమ్ హోల్ లూజు తొమ్మిది తొమ్మిదికి పెట్టేసేయండి. ఇప్పుడైతే ఒక లైన్ అయితే కొట్టండి. ఈ లైన్ అనేది మనకు క్రాస్ వస్తుందా స్ట్రైట్ వస్తుందా అలా చూసుకోండి.
సరేనా? మనకైతే స్ట్రైట్గా అయితే వచ్చింది. ఖర్చు అనేది హ్యాండ్లో కొంచెం అంత ఎక్కువైంది. అయినా నేను చెప్తూ ఉంటాను కదా, హ్యాండ్లో వచ్చేసి కొంచెం అంత ఎక్కువే పెట్టండి. అందాక ఆమ్హోల్ రౌండ్లో కట్ చేసుకున్నాం కానీ హ్యాండ్లో కట్ చేయలేదు. ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్కువే పెట్టాము కాబట్టి ఆ ఎక్కువ ఖర్చు అనేది కొంచెం అంత మిగిలింది. అయితే మిగిలితే ప్రాబ్లం ఏమీ లేదు, మనం కటింగ్ చేసుకోవచ్చు. కానీ మళ్ళీ సరిపోకపోతేనే మళ్ళీ అతుకులు వేయాలంటే మళ్ళీ లైనింగ్ పీస్ తీసుకోవాలి, బ్లౌజ్ పీస్ తీసుకోవాలి, దీనికి దానికి అతుకులు మొత్తం ఒక్కొక్క దానికి నాలుగు నాలుగు అతుకులు వేయాలంటే చాలా కష్టం. మొత్తం ఎనిమిది అతుకులు అయితే వేయాలి. కాబట్టి అందుకని చెప్పేసి కొంచెం అంత ఎక్కువ ఉంచుకుంటే తప్పు అయితే ఏమీ లేదు. ఇక్కడైతే ఫస్ట్ అయితే రబ్ చేసి హ్యాండ్ లూజ్ నుండి ఆర్మ్ హోల్ లూజు, నడుము లూజ్ అయితే ఒక కుట్టు అయితే తీసేద్దాం. ఇటు సైడ్ ఒక కుట్టు, అటు సైడ్ ఒక కుట్టు తీసాక నడుము లూజులు అవి అయితే కొలుద్దాం. ఇప్పుడు చాలామంది అయితే ఇక్కడ వరకే చూస్తున్నారు, తర్వాత వీడియోని క్లోజ్ చేసేస్తున్నారు. కాదండి, లాస్ట్కి అయితే మాత్రం మంచిగా రెండు కొలతలు తీసుకుంటే మనకి అవుట్ఫిట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. చూడండి, హ్యాండ్ లూజ్ ఒకటి, ఆర్మ్ హోల్ లూజ్ ఒకటి, నడుము లూజ్ ఒకటి, అలానే మిడిల్ బ్రెస్ట్ లూజు. ఈ నాలుగు కొలతలు అనేవి మంచి ఫిట్టింగ్ కొలతలు. ఆ నాలుగు అనేవి కరెక్ట్గా మనకైతే రావాలి. అవి ఎలా కొలుసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇవన్నీ చాలామంది అయితే చూడట్లేదు అనమాట. ఎందుకు చూడట్లేదో నాకే అర్థం కావట్లేదు. అంటే ఇలా కుట్టేసరికి బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది అనుకుంటారు, కాదు, లాస్ట్కి అవుట్ఫిట్ కొలతలు అనేవి మనం ఖచ్చితంగా కొలుసుకోవాలి. ఇటో కుట్టు అటో కుట్టు అయితే మనం వేసాం కదా, హ్యాండ్ లూజ్కి, ఆర్మ్ హోల్ లూజ్కి, నడుము లూజ్కి. మనకి మిడిల్ బ్రెస్ట్ లూజ్ అనేది మనకు కటింగ్లో రాదు, స్టిచ్చింగ్లో అయితే వస్తుంది. అలా ఎలా అనేది మనము హ్యాండ్ లూజ్ అనేది ఆటోమేటిక్గా చూసుకుంటాము, ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఆటోమేటిక్గా చూసుకుంటాం, నడుము లూజు ఆటోమేటిక్గా చూసుకోనము. అయినా సరే ఒక హాఫ్ ఇంచ్ అటుగా ఇటుగా వస్తుంది, ఒకసారి చూసుకోండి. బ్లౌజ్లో వచ్చేసి మనకి ముప్పై ఒకటిన్నర ముప్పై ఒక ఇంచు అయితే వచ్చింది, కాజా పట్టీతో వచ్చింది. ఇక్కడ కూడా ఇది కాజా పట్టీతో ముప్పై ఒకటి అయితే కరెక్ట్గా వచ్చింది, అక్షరాల వచ్చింది. అలానే ఉక్కు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ కూడా రాలేదు మన కొలత బ్లౌజ్ లాగా, సరేనా? కాబట్టి ఇప్పుడైతే మనము మిడిల్ బ్రెస్ట్ లూజ్ అయితే కొలుసుకుందాము. అదైతే ముందు మంచి ఫిట్టింగ్ రావాలి మీకు బ్లౌజ్ అంటే మిడిల్ బ్రెస్ట్ లూజే. అది చూడండి, ఇక్కడ ఉక్కు పట్టి దగ్గర డాట్ అయితే వేస్తాం కదా, ఆ డాట్ నుండి చూడండి ఇక్కడైతే నేను కొద్దిగా ఫాస్ట్గా మీకు అయితే చూపించేస్తున్నాను. చాలా వీడియోస్లో అయితే చూపించుతూనే ఉంటాను ప్రతి వీడియోలో. చూడండి, నలభై రెండు ఇంచీలు అయితే మనకి కొలత బ్లౌజులో ఉంది. ఇక్కడ కూడా నలభై రెండు ఇంచీలు అయితే వచ్చింది. నేను క్లాస్ వన్లో కూడా నేనైతే బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనే దాంట్లో చూపించాను. చూడండి, అవుట్లుక్ అనేది మనకి బ్లౌజ్ వేసుకోకుండానే చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. మనకి ఎక్కడ షోల్డర్ దగ్గర ముడతలు కానీ, రౌండ్ షేపు, అలానే ఫ్రంట్ కప్స్, తర్వాత ఎల్బో హ్యాండ్స్ సూపర్ అంటే సూపర్ అయితే వచ్చింది. కటింగ్లో కానీ, స్టిచ్చింగ్లో కానీ, కొలతలు తీసుకోవడంలో కానీ, లైనింగ్ బ్లౌజ్ కొలత బ్లౌజ్ ఎంపిక చేసుకోవడంలో కానీ, ఎలాంటి బ్లౌజు ఎంపిక చేసుకోవాలి, ఏ విధంగా కొలతలు తీసుకోవాలి కొలత బ్లౌజులో, అలానే ఎలా నోట్ చేసుకోవాలి, ఎలా బుక్ నోట్ అంటే నోట్బుక్ రాసుకోవాలి, ప్రతి ఎవ్రీ పాయింట్ బ్లౌజ్ గురించి ఇది లాస్ట్ వీడియో, ఓకేనా?
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లాస్ వన్ నుండి అయితే చూడండి. అన్ని యాంగిల్లో నేను కప్ షేప్ అనేది చూపిస్తున్నాను. మీకు నచ్చుతుంది ఖచ్చితంగా అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఉండండి, కామెంట్ చేయండి. Thank you for watching.